కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ప్రాంగణాన్ని విశితంగా పరిశీలించడమే కాకుండా సిబ్బంది కొరత, మందుల కొరత వంటి అంశాలపై వైద్యాధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. మందుల కొరత గాని సిబ్బంది కొరత గాని లేదని వైద్యాధికారులు బదులిచ్చారు. ఈ సందర్భంగా కోవిడ్ సమయంలో నిర్మించిన షెడ్ నిరుపయోగంగా ఉందని, ఆ షెడ్డులో స్టోర్ రూమ్తో పాటు మీటింగ్ హాల్ నిర్మాణానికి నిధులు కేటాయించాలని జిల్లా కలెక్టర్ను వైద్యాధికారులు కోరారు. దీంతో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సానుకూలంగా స్పందించారు. ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం బూరుగుపూడి గ్రామంలో ఉన్న చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని పరిశీలించి కార్మికులను వివరాలు అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. ఆసుపత్రి పరిశీలనకు వచ్చిన జిల్లా కలెక్టర్ను జగపతి నగరం సర్పంచ్ మహీంద్రాల శ్రీలత రాంబాబు కలిసి జగపతి నగరం పంచాయతీ పరిధిలోని కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాలకు ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లను విడివిడిగా నియమించాలని వినతిపత్రం అందజేశారు. ఆయా కార్యక్రమాల్లో deputy D M and H O doctor Saritha, Kirlampudi ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు B Rambabu Naik, T Hemanjali, M P D O Bavisetti Harikrishna, tahsildar J Chiranjeevi, E O P R D Satyaprasad, వైద్య సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంతసేపు వచ్చారు?
ఉం?
ఎంతసేపు?
ఇప్పుడే జస్ట్ కలెక్టర్ గారు మేము ఒకసారి
ఇక్కడ రాజభవన్లో కాసినట్టున్నారు.
లేదు ఛాలెంజ్ వచ్చింది.
పొలాల్లో వచ్చిందంటే ఇటు వచ్చేస్తుంది.
ఫిల్ అయిన తర్వాత
దీన్ని
ఒకరికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం సార్. ఇది చేస్తే కనుక వాళ్ళు పంచాయతీ నుండి ఏదైనా నిర్ణయం తీసుకుని వాళ్ళకి పెంచుకుని వాళ్ళ మీదకి మనకు వాటర్ వాటర్ వస్తుంది.
ఎంత? రాదు. నెల ఎంత మనకు వస్తుంది కదా, ఎంత ఎంత అమ్ముతా ఉంటాం నెల?
రోజుకి రెండు వేలుగా అమ్ముతుంటామండి. ఎంత అన్నది మనకు తెలియదండి.
ఆ, ఎన్ని కిలోలు పోతాయో తెలీదా?
కిలోల మూడు రెండు మూడు రెండు అలా పోతుంది క్వింటాల్.
టన్నులు టన్ను రెండు టన్ను అట్లా పోతుంది.
మూడు
టన్నుకి ఎంత ఇస్తారు ఇల్లు?
టన్నుకండి అదే ఐదు వేలు, ఐదు పదివేలు, ఎనిమిది వేలు ఉండేదండి. ఇప్పుడు పదివేలు.
టన్నుకా ఎనిమిది రూపాయలు అట్లా పోతుంది. ఎనీ అదర్ ఇష్యూస్ అండి ఇక్కడ? ఎనీ అదర్ ఇష్యూస్ అమ్మా? All okay otherwise?
జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఫోర్ ఫైవ్ వర్క్స్ ర్యాండమ్గా ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకుంటూ వచ్చాం. కొన్ని ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ ఉన్నాయి మనకి. సో అదే మన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్స్, తర్వాత ఒక పిహెచ్సి, then ఇంకొకటి ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ ఒకటి, ఆ, ఇందాక అదే ఇప్పుడు వెటనరీ ఒకటి. సో అలాగా క్యాటిల్ షెడ్స్ అలా ఒక్కటి చూసుకుంటూ వస్తాం అనమాట. ఏం లేదు, ఎవ్రీ టైం ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో ఒకటి అలా చూసుకుంటూ వస్తాం. ఈసారి జగ్గంపేట. Thank you.